జడ్జి అయితే అనామికని పిలిచి ఇలా అడుగుతూ ఉంటాడు. నేరం నువ్వు అక్కడ ఎందుకున్నా? అక్కడ మీ భర్త చనిపోతుంటే అక్కడ నువ్వేం ఎవరి కోసం వెయిట్ చేస్తున్నా? ఆ మనుషులందరూ ఎవరు చెప్తావా చెప్పవా అని అయితే అంటూ ఉంటాడు జడ్జ్. అలా అనేసరికి అనామిక ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. నువ్వుగానే ఈ విషయం ఎందుకు ఏంటని చెప్పకపోతే తప్పుడు కేసు వేసినందుకు నీకు శిక్ష పడుతుంది అని అనేసరికి అనామిక అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అనామిక అయితే చెప్పడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి అయితే అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అనామిక వైపు అలా చూసేసరికి అనామిక అయితే ఏం చేయలేక నిజం చెప్పాల్సి వస్తూ ఉంటుంది. ఇక అనామిక అయితే సామంత్ గురించి చెప్తూ ఉంటుంది. ఇక రాజ్ మీద నేను పగ తీర్చుకున్నందుకు కారణంగా సామంత్ అయితే నన్ను మెడ పట్టుకుని బయటకు గెంటేయడానికి చూస్తూ ఉంటాడు. రావే నువ్వు బయటికి రా, నీ వల్ల నేను ఇంత నాశనం అయిపోతానని అనుకోలేదు. నీకు ఆ నందాగాడు పోలీసులకు దొరికిపోయి వాడికి నేనే సపోర్ట్ చేశానని అందరికీ చెప్పేస్తే నా కెరియర్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. దాని అంతటికీ కారణం నువ్వే అని చెప్పేసి బయటికి తోసేస్తూ ఉంటాడు. ఏంటి సామాన్ తాగేసి పిచ్చివాళ్ళ వాగుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటా అని చెప్పేసి అంటూ ఉంటుంది అనామిక. నీకేమైనా బుర్ర పనిచేయడం లేదా అని అనేసరికి నాకు ఇప్పుడు బుర్ర పనిచేస్తుంది, ఇన్నాళ్ళు బుర్ర పనిచేయలేదు. అప్పుడే నాకు అప్పు దీంతో జాగ్రత్త అని హెచ్చరించింది, కానీ నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. అయినప్పటికీ నా జీవితం మొత్తం నాశనం చేసేసావు. నీ పగ కోసం నీ పంతం కోసం నా జీవితాంతో ఆడుకున్నావు కదే నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు సామంత్, నోరు జాగ్రత్తగా పెట్టుకో అని అంటూ ఉంటుంది అనామిక. ఎక్కువ కాదే, నేను చాలా రోజుల క్రితమే నేను కంట్రోల్ చేయాల్సింది, కానీ నీ మోజులో పడి నేను సగం నువ్వు చేసిన దానికల్లా తల ఆడించాను. నా పాగా నీ పాగా ఒకటే అని అనుకున్నాను, కాదు నీది వేరు నాది వేరు. నేను ఓన్లీ గెలవాలి అనుకున్నాను, కానీ నువ్వు సాధించుకుంటున్నావు పంతం మీద అని చెప్పేసి నీ వల్ల నా కెరీర్ మొత్తం లాస్ అయిపోయాను అని చెప్పేసి నిన్ను ఇకన విడిచిపెట్టేదే లేదు, నీ సంగతి ఈరోజు ఎలాగైనా తేలుస్తాను అని చెప్పేసి సీరియస్గా అంటూ ఉంటాడు అనామికతో సామంత్.